అందరికీ నమస్కారం. Welcome to my channel right now in AP. Friends, Andhra Pradesh ప్రభుత్వం తాజాగా పెండింగ్లో ఉన్నటువంటి 89,788 వితంతు పెన్షన్లు శాంక్షన్ చేయడానికి సంబంధించినటువంటి ఉత్తర్వులనైతే 24వ తేదీన రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంగా 89,788 విడో పెన్షన్స్ అయితే పెండింగ్లో ఉన్నాయని, వాటికి ఒక్కొక్కరికి ₹4,000 చొప్పున ఈ స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ శాంక్షన్ చేయబోతున్నట్లు. దీనికి అర్హులు ఎవరు అని అంటే కనుక 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి 2024 అక్టోబర్ 31వ తేదీ మధ్యకాలంలో పెన్షన్ పొందుతూ మరణించినటువంటి వ్యక్తి వారి యొక్క భార్యకైతే కనుక ఈ స్పౌజ్ కేటగిరీ కింద ఈ పెన్షన్ రిలీజ్ చేయడానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ SERP శాఖకు సంబంధించినటువంటి కార్యాలయం నుంచి తాజాగా సూచనలు అయితే జారీ చేయబడ్డాయి. ఆ సూచనల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ SERP నుంచి అందినటువంటి సూచనల ప్రకారం వారు చెప్పింది ఏంటంటే, ఈ 2023 డిసెంబర్ నెల 1వ తారీఖు నుంచి 2024 అక్టోబర్ 31 ఈ మధ్యకాలంలో పెన్షన్ వస్తూ చనిపోయి వెల్ఫేర్ లాగిన్లో కానీ యాప్లో కానీ డెత్ ఎంటర్ చేసిన పెన్షన్లకు వారి స్థానంలో వారి భార్యకు స్పౌజ్ పెన్షన్ కొత్తగా అప్లై చేసుకోవడానికి వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ వారి లాగిన్ నందు ఆప్షన్ అయితే ఇవ్వబడింది. ఇది ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో అప్లై చేయాలి. అది కూడా కొంత ఈ డిఆర్డిఏ ఆఫీసుల నుంచి గ్రామ వార్డు సచివాలయాలకైతే ఈ మధ్యకాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి టైం పీరియడ్లో చనిపోయినటువంటి వారి లిస్ట్ని అయితే ఆ డిఆర్డిఏ ఆఫీస్ నుంచి గ్రామ వార్డు సచివాలయాలకైతే పంపడం జరిగింది. ఆ లిస్టులో కొంతమంది పేర్లు అయితే మిస్ అయినట్టుగా నేను గత వీడియోలో కూడా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి గత వీడియోలో కూడా మీకైతే చెప్పడం జరిగింది. వీటన్నిటికీ కూడా క్లారిటీ ఇస్తూ SERP వారు ఈరోజు సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి వారి సూచనల ప్రకారం వారు పంపినటువంటి ఆ ఎక్సెల్ షీట్లో పేరు లేకపోయినప్పటికీ వారు ఇచ్చిన ఆ టైం లైన్ మధ్యకాలంలో చనిపోయినటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భార్యకు ఈ స్పౌజ్ పెన్షన్ అప్లై చేయడానికైతే అవకాశం ఉంది అంటూ వారైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ డెత్ డేట్ తెలియకపోవడం వల్ల కొంతమంది వెల్ఫేర్ అసిస్టెంట్లు కావచ్చు, ఫంక్షనరీస్ కావచ్చు, వారి యొక్క పెన్షన్ యాప్లలో పెన్షన్ పంపిణీ పూర్తవగానే పర్మనెంట్ మైగ్రేషన్ అనే ఆప్షన్ ద్వారా వారిని అయితే రీమార్క్స్ క్యాప్చర్ చేయడం జరిగింది. అటువంటి వారికి ఇప్పుడు పేర్లు రాక, ఈ డెత్ లిస్ట్లో పేర్లు రాక వీరికి ఏ విధంగా పెన్షన్ అప్లై చేయాలో తెలియక తికమక పడినటువంటి సందర్భం వచ్చింది. దానికి కూడా SERP వారు ప్రొవిజన్ అందజేయడం జరిగింది. ఈ విధంగా పర్మనెంట్ మైగ్రేషన్ ఎవరికైతే కొట్టారో వారు డెత్ అయినప్పటికీ అటువంటి వారికి ఇప్పుడు ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో అటువంటి వారికి కూడా డెత్ క్యాప్చర్ చేసేందుకు అవకాశం ఇచ్చారు. ఆ డెత్ క్యాప్చర్ చేసిన తర్వాత వారైతే ఈ స్పౌజ్ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది రాకోకుండా SERP వారైతే అన్ని ఏర్పాట్లు ఈ ఆన్లైన్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అప్లై చేసినటువంటి వారికి రేపటి నెల అంటే మే 1వ తేదీన పెన్షన్ వస్తుందా అనే సందేహాన్ని కూడా నేను గత వీడియోలో అయితే చెప్పడం జరిగింది. వీరు తాజాగా అందించినటువంటి సూచనల ప్రకారం వీరికి మామూలుగా 1వ తేదీ పంపిణీ చేసే పెన్షన్ సమయంలో కాకోకుండా మళ్ళీ 4, 5వ తేదీలలో, మే 4, 5వ తేదీలలో వీరికైతే పెన్షన్ అమౌంట్ శాంక్షన్ చేసి వారికి కూడా పెన్షన్ పంపిణీ చేయబోతున్నట్లు ఈ SERP వారు తాజాగా అందించినటువంటి సూచనలు అయితే తెలపడం జరిగింది. కాబట్టి ఈ స్పౌజ్ పెన్షన్కి ఎవరికైతే అర్హత ఉందో, ఈ టైం పీరియడ్లో చనిపోయి ఎవరికైతే అర్హత వచ్చిందో వారైతే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలను సందర్శించి వెంటనే ఈ స్పౌజ్ పెన్షన్కి అప్లై చేసుకోవాల్సిందిగా ఈ వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ప్రభుత్వం అందించినటువంటి ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని ఎంతో కాలంగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఈ పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే వెల్ఫేర్ అసిస్టెంటు లేదా వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీని సంప్రదించండి.